నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, పహల్గామ్ బైసరన్ వ్యాలీలో జరిగిన ఉగ్రదాడికి పాకిస్తాన్కి సంబంధం లేదు అంటూ లష్కర్ ఈ తోయిబా వాళ్ళు ప్రకటించారు. ఇటుపక్క మన దేశంలో కూడా కాంగ్రెస్ అసలు పాకిస్తాన్ వాళ్ళు చేయలేదు ఈ ఉగ్రదాడి, మోడీ హస్తం ఉంది ఈ ఉగ్రదాడిలో అని చెప్పేసి అంటున్నారు. అసలు రెండు వర్షన్స్ ఏంటి సార్, పాకిస్తాన్ వాళ్ళది ఇటు కాంగ్రెస్ వాళ్ళది?
యాక్చువల్గా ఇది ఉగ్రదాడి అనేది అందరూ చెప్పారు. ప్రపంచంలో కూడా అనేక దేశాలు ఇది టెర్రరిస్టు దాడి అని అభివర్ణించాయి. ఏమన్నా అమెరికా కూడా దీన్ని టెర్రరిస్ట్ దాడి అనేది. అమెరికాలో న్యూయార్క్ టైమ్స్ లాంటి అనేక పత్రికలు, మీడియా దీన్ని గన్మెన్ చంపారు లేకపోతే మిలిటెంట్స్ చంపారు అన్నప్పుడు కూడా అమెరికన్ గవర్నమెంటు దాన్ని కరెక్ట్ చేస్తూ ట్వీట్ కూడా పెట్టింది. దాన్ని ఇంటూ కొట్టేసి, అంటే మిలిటెంట్స్ అనే దాన్ని ఇంటి కొట్టి టెర్రరిస్టులను కూడా రాశారు. అంటే మీరు ఇది క్లియర్గా టెర్రరిస్టు దాడి అనేది అన్ని దేశాలు కూడా నిర్ద్వందంగా ఖండించాయి, అంతవరకు ఓకే. కాకపోతే ఇది టెర్రరిస్టులు అంటే పాకిస్తాన్ టెర్రరిస్టులా, లేకపోతే ఇండియాలో ఉండే టెర్రరిస్టులా, లేకపోతే పాకిస్తాన్ గవర్నమెంటే ఈ పని చేయించిందా, ఇట్లాంటి కన్ఫ్యూజన్స్ అయితే చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు వరకు ప్రజలందరూ కూడా, మెజారిటీ ప్రజలు ఇండియాలో నమ్మేది ఏంటంటే ఇది పాకిస్తాన్ స్పాన్సర్డ్ టెర్రరిజం. పాకిస్తాన్ వెనకుండి టెర్రరిస్టులు మన దేశంలోకి అనేకసార్లు పంపించి, ముఖ్యంగా కాశ్మీర్లో టెర్రరిజానికి ప్రధాన కారణం పాకిస్తానే అనేది మన అందరూ నమ్ముతున్నారు. సో అయితే ఇప్పుడు ఏమైందంటే మెల్లమెల్లగా ఈ వేడి అనేది కొంత తగ్గింది. అంటే బిగినింగ్ డేస్లో ఉండే 22 జరిగితే బిగినింగ్ డేస్లో మన వాళ్ళందరూ మీడియా కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా దీన్ని ఖండించడమే కాకుండా పాకిస్తాన్ని బుద్ధి చెప్పాలి, యుద్ధం చేయాలి, పాకిస్తాన్ నాశనం చేసేయాలన్న టైప్లో రెచ్చిపోయి మాట్లాడారు అంతా. ఇంకా మీడియా అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ క్రమంలో ఏంటంటే అది కొద్దిగా సబ్సైడ్ అయింది. పాకిస్తాన్ రియాక్షన్ కూడా మొదలైంది. పాకిస్తాన్ వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ గవర్నమెంట్కి సంబంధించిన మినిస్టర్లు కావచ్చు, ఆయన షహబాజ్ షరీఫ్ నవాజ్ షరీఫ్ వాళ్ళ తమ్ముడు అనమాట. ఒకప్పుడు ఆయన ప్రధానమంత్రి, ఇప్పుడు ఈయన ప్రధానమంత్రి. షహబాజ్ షరీఫ్ ఎన్ఎస్ఏ అంటారు, నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ మీటింగ్ అక్కడ అయినాక ఆయన అడిగిన ప్రశ్నలు ఏంటంటే, మా రోల్ ఉందని మీరు ఎలా చెప్తారు, మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉందా? సో ప్రూఫ్ లేకుండా, డేటా లేకుండా, సాక్ష్యాలు లేకుండా మేమే చేయించామని మీరు ఎలా చెప్తున్నారు అనేది ఆయన నెంబర్ 1 అడిగిన ప్రశ్న. అయితే క్రెడిబుల్ తర్వాత న్యూట్రల్ ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ జరపాలి. ఏ దేశం, ఏ థర్డ్ పార్టీ అంటే ఏ దేశం జరిపినా కూడా మేము కోఆపరేట్ చేస్తాము. సో దాంట్లో ప్రూవ్ చేయండి. మీరు ప్రూవ్ చేయగలిగితే పాకిస్తాన్ ఐసోలేట్ అయిపోతుంది కదా ప్రపంచవ్యాప్తంగా. మీకు అది మంచి అవకాశం కదా, ఇది బెస్ట్ అవకాశం మీకు. మీరు కానీ పాకిస్తాన్ రోల్ ఉందని కానీ ప్రూవ్ చేయగలిగితే, అది కూడా మీరేం చేయకండి, మీరు దీనికి రెడీ కండి. ఏది వేరే దేశాలు ఏమైనా ఎవరైనా అమెరికా కావచ్చు, ఇంకేనీ దేశం వచ్చి విచారించమని చెప్పండి, థర్డ్ పార్టీ ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పండి. ఆ ఇన్వెస్టిగేషన్లో పాకిస్తాన్ రోలు ఈ సంఘటనలో, పహల్గామ్ అటాక్ సంఘటనలో పాకిస్తాన్ రోలు ఉన్నట్టుగా ప్రూవ్ అయితే మేము ఏ శిక్షకైనా మేము రెడీగా ఉన్నాం. మీకు ఇంకా బెస్ట్ కదా మమ్మల్ని బదనాం చేయడానికి, ప్రపంచవ్యాప్తంగా మేము ఐసోలేట్ అయిపోతాం కదా, అది ఎందుకు మీరు చేయట్లేదు? ఇన్వెస్టిగేషన్ చేయకుండానే మీరు ఎలా ఆరోపిస్తున్నారు అనేది వాళ్ళు అడుగుతున్న ఈయన ప్రధానమంత్రి కావచ్చు, అక్కడున్న మీడియా కూడా నిన్న ఒక ఛానల్ అక్కడున్న ఒక ప్రముఖ మీడియా సంస్థ ఎడిటర్ని ఇంటరాగేట్ చేస్తే, ఇంటర్వ్యూ చేస్తే ఆయన కూడా క్లియర్గా ఏం చెప్తున్నాడంటే, నేను మీ ప్రజల బాధను అర్థం చేసుకోగలను, ఎందుకంటే ప్రజల మీద ఇలాంటి అటాక్స్ జరిగినప్పుడు ఎవరికైనా ఆగ్రహం వస్తుంది. కానీ మీరు మా వైపు నుంచి సమాధానం చెప్పాలంటే మీ మీడియా చాలా ఎక్కువ చేస్తుంది, ఏమీ లేకుండానే మీడియా ఒక వారు వాతావరణాన్ని క్రియేట్ చేసేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పాకిస్తాన్ రోల్ ఉన్నట్టుగా మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి అనేది వాళ్ళు అడుగుతున్నారు. ఏమన్నా అంటే గతంలో అంతా చేయలేదా ఇవన్నీ మాట్లాడుతున్నారు. గతాన్ని పక్కన పెట్టండి, ఈ ఇన్సిడెంట్లో పర్టికులర్ పహల్గామ్ ఇన్సిడెంట్లో మా పాత్ర ఉన్నట్టుగా మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అనేది వాళ్ళు అడుగుతున్నారు. సో దానికి సమాధానం చెప్పమని వాళ్ళు అడుగుతున్నారు. That is number one. Number two, international ఎంక్వైరీకి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎంక్వైరీ చేసి మీరు చేయండి అని. అవేమి చేయకుండానే మీరు సింధు నది జలాలను ఆపేయడం, లేకపోతే మిగతా డిప్లొమాటిక్ రిస్ట్రిక్షన్స్ పెట్టడం, ఇవన్నీ కరెక్ట్ కాదు. మాకు కూడా సార్వభౌమత్వం ఉంటుంది, సావర్నేట్ ఉంటుంది. మా దేశం మీద మీరు అటాక్ చేస్తే మేము డిఫెండ్ చేసుకోవడానికి మేము రెడీగానే ఉన్నాం. కానీ యుద్ధం అనేది అనవసరం, దీన్ని మీరు తేల్చి ఇంటర్నేషనల్ కమ్యూనిటీలో తేల్చండి అనేది వాళ్ళు మాట్లాడుతున్నారు. సో వాళ్ళ దేశంలో కూడా ప్రజలైతే చాలామంది యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు ఇది చేస్తున్నారు. మన దేశంలో ఏమో యుద్ధం చేసేయండి, పాకిస్తాన్ని చంపేయండి, నరికేయండి అన్నట్టుగా మన వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ పాకిస్తాన్లో మాత్రం ప్రజలు యుద్ధాన్ని చాలా గట్టిగానే వ్యతిరేకిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మెల్లమెల్లగా పాకిస్తాన్ ఏదైతే అడుగుతున్న ప్రశ్నలు కాంగ్రెస్ పార్టీ కూడా లేవనెత్తింది, అనేక సందేహాలను కూడా లేవనెత్తింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో సిద్ధరామయ్య, తర్వాత సైఫుద్దీన్ సోజ్ అని ఒక మాజీ మంత్రి నిన్న మాట్లాడాడు. ఆయన కొన్ని ప్రశ్నలు వేస్తున్నాడు. అదేంటంటే ఇట్లా టెర్రరిస్టులు ఎవరైనా వచ్చినప్పుడు విచ్చలవిడిగా కాల్చేసి వెళ్ళిపోతారు తప్ప వాళ్ళు కూల్గా ఒక్కొక్కరిని మతం అడుక్కుంటా, నీ మతం ఏంది నీ మతం ఏంది అడుక్కుంటా చంపుతారా అనేది నెంబర్ 1. నెంబర్ 2, మహిళల్ని వాళ్ళు ఎందుకు వదిలిపెడతారు? టెర్రరిస్టులు అంటేనే విచక్షణారహితంగా చంపుతారు వాళ్ళు. వాళ్ళకి మహిళల, మగవాళ్ళ, లేకపోతే హిందువునా ముస్లిమా చూడరు. ఇప్పుడు అనేక బాంబులు పెట్టారు, ఇక్కడ కూడా మనకు బాంబులు పెట్టారు. ఆ బాంబుల్లో ముస్లింలు కూడా చనిపోయారు కదా. సో వాళ్ళకి తెలుసు కదా ఇక్కడ ముస్లింలు కూడా చనిపోతారని. సో ముస్లింలు చనిపోకూడదు, హిందువులే చనిపోవాలని ఎక్కడన్నా గుళ్ళల్లో పెట్టారా వాళ్ళు? లేదు కదా. సో బయట మార్కెట్లలో పెట్టారు. అంటే టెర్రరిస్టులకి మతం అనేది ఉండదు. వాళ్ళ ఉద్దేశం ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలి, ఇంటర్నల్ స్ట్రైఫ్ క్రియేట్ చేయాలి అనేది తప్ప ఇలా అడిగి చంపుతారా, క్లీన్గా ఒక్కొక్కరిని చంపుకుంటూ వెళ్తారా? వచ్చి వాళ్ళు వందల మందిని చంపే అవకాశం ఉంది అక్కడ. వాళ్ళు ఏరి ఏరి ఎంతమందిని చంపాలన్నట్టుగా అంతమందిని చంపేసి వెళ్తారా అనేది ఒక ప్రశ్న. అట్లాగే టీఆర్ఎఫ్ ఈ సంఘటనకి మేమే బాధ్యత వహిస్తున్నామని టీఆర్ఎఫ్ అనే ఒక సంస్థ ప్రకటించింది. టీఆర్ఎఫ్ అంటే the resistance front. ఇది లష్కరే తోయిబా ఆఫ్ షూట్ అని మీడియా రాస్తుంది. అసలు లష్కరే తోయిబాకి దీనికి సంబంధమే లేదు. అసలు ఈ పేరు ఇప్పటి వరకు వినలేదు ఎవరు. టీఆర్ఎఫ్ అనే పేరు ఎప్పుడూ కూడా వినలేదు. ఫస్ట్ టైం టీఆర్ఎఫ్ అని వినడమే. సో టీఆర్ఎఫ్ లష్కరే తోయిబాకి సంబంధం ఉన్నట్టు మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందనేది అడుగుతున్నారు. రీసెంట్గా లష్కరే తోయిబా కూడా దీన్ని ఖండించింది. మాకు టీఆర్ఎఫ్ సంబంధం లేదు, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు, మేము ఈ పని మేము చేయలేదు, మేము చేస్తే మేము అనేకసార్లు చెప్పుకున్నాం గతంలో మేము చేసామని, కాబట్టి మేము చేయలేదామని వాళ్ళు అంటున్నారు. సో పాకిస్తాన్ మా మిలిటరీకి కానీ మాకు ఎవరికి సంబంధం లేదని వాళ్ళు అంటున్నారు. లష్కరా తోయిబా అంటుంది, టీఆర్ఎఫ్ అనేది ఎవరికి తెలియదు అంటుంది. ఇంకా కొన్ని ప్రశ్నలు కాంగ్రెస్ అడుగుతుంది. అదేంటంటే అసలు రోజుకి 4000 మంది అక్కడ టూరిస్టులు వస్తున్నప్పుడు ఎందుకు ఒక్క సాయుధ పోలీసు కూడా అక్కడ లేడు? మీరేమో కగార్ ఆపరేషన్ పేరుతో వేల మందిని, ఇప్పుడు తెలంగాణలో 24,000 మంది కర్రెగుట్టల్లో గత ఈరోజు 9వ రోజు, 9 రోజుల నుంచి అక్కడ ఉంటున్నప్పుడు మావోయిస్టులను పట్టుకోవడానికి ఇక్కడ ఎంతమంది ఉన్నారు? 500 మంది మావోయిస్టులు ఉన్నారని చెప్తున్నారు. 500 మంది కోసం 24,000 పారామిలిటరీ ఫోర్స్ని దింపిన పరిస్థితి ఉంటే అక్కడ కాశ్మీర్ అనేది ఆల్రెడీ ఒక సెన్సిటివ్ ఏరియా, అక్కడ ఎప్పటి నుంచో టెర్రరిజం ఉంది. దాదాపు 12,000 మందికి పైన ప్రజలు చనిపోయారు అక్కడ ఇప్పటివరకు. అలాంటి స్థితిలో అక్కడ టూరిస్టులు, గతంలో కూడా టూరిస్టులు దీని మీద చార్ధాము ఇట్లాంటివి, అమర్నాథ్ యాత్ర వెళ్ళినప్పుడు కాల్పులు జరపడాలు అవన్నీ జరిగాయి. కాబట్టి అక్కడ రెండోది ఏంటంటే అమర్నాథ్ యాత్రకు సంబంధించి కూడా ఓపెనింగ్స్ మొన్న మొదలైనాయి. సో ఎందుకు చేయలేదంటే దానికి వీళ్ళు చెప్తున్నది ఏమంటే అసలు ఆ సెంటర్ ఓపెన్ అయినట్టే మాకు తెలియదని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది. సో అది ఇంకా విచిత్రంగా ఉంది. అంటే మీకు తెలియకుండానే అక్కడ, ఎందుకంటే కాశ్మీర్లో 3.5 లక్షల మంది సైనికులు ఉన్నారు, మన ఆర్మీ ఉంది, 3.5 లక్షల మంది ఆర్మీ ఉంటే ఇక్కడ పట్టుమని ఒక సాయుధ పోలీసు కూడా లేకపోతే ఆర్మీ కానీ ఎవరు కూడా ఒక పోస్టు, అవుట్ పోస్ట్ కూడా లేదు. ఎందుకు ఈ స్థాయి నిర్లక్ష్యం జరిగింది? దీని ప్రతి రెండోది ఏంటంటే ప్రతి ఎన్నికల ముందు ఇలాంటిది ఒకటి జరుగుతూనే ఉంది. 2016లో ఉరి కావచ్చు, 2019లో పుల్వామా అటాక్ కావచ్చు. ఇది మోడీ ప్రభుత్వం ఒక సిస్టమేటిక్గా ప్రతి ఎన్నికల ముందు ఇట్లాంటి ఒక సంఘటన జరిగి దేశ ప్రజల మొత్తం డైవర్షన్ అంతా కూడా పాకిస్తాన్ ఎనిమీకి మార్చేసి దేశంలో ఉండే అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, అధిక ధరలు కావచ్చు, ఇతరేతర సమస్యల నుంచి డైవర్ట్ చేయడానికి మోడీ ప్రభుత్వం ఎత్తివేస్తుంది అనేది కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శిస్తుంది. సో అందుకనే యుద్ధం యుద్ధం అంటారు కానీ మోడీ కూడా యుద్ధానికి వెళ్ళడు, ఊరికే హడావిడి చేస్తారంతే. నిజానికి ఇది పాకిస్తాన్ అడుగుతున్నట్టుగా పాకిస్తాన్ రోల్ ఉందని ప్రూవ్ చేయగలిగితే ఇంటర్నేషనల్ కమ్యూనిటీలో మనకు మద్దతు దొరుకుతుంది కదా. ఇప్పటివరకు ఏ దేశం కూడా దీంట్లో పాకిస్తాన్ రోల్ ఉందని ఎవరు చెప్పట్లేదు. ప్రపంచంలో ఏ దేశం కూడా టెర్రర్ అటాక్ అన్నారు తప్ప ఇది పాకిస్తాన్ బ్యాక్డ్ టెర్రర్ అటాక్ అని రాయలేదు. ఇక మీడియా అయితే వెస్ట్రన్ మీడియా ఇది మిలిటెంట్ అటాక్ అని, గన్మెన్ అటాక్ అని రాస్తున్నారు తప్ప అసలు టెర్రర్ అటాక్ అని కూడా రాయట్లేదు. సో ఇప్పుడు మీరు డిమాండ్ చేయండి. ఆల్రెడీ ఇరాను, సౌదీ అరేబియా లాంటి దేశాలు ముందుకు వచ్చాయి, మీ ఇద్దరు మంది మేము సంధి కుదుర్చడానికి రెడీగా ఉన్నామని. అలాగే ఒక 3 దేశాలు 4 దేశాలు లేక ఐక్యరాజ్యసమితితో వాళ్ళని పిలవండి, దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి.